Good morning. ఈరోజైతే మా వారి బర్త్డే ఉంది, అలా బయటకు వెళ్దాం అనుకున్నాం. సో ఇల్లు క్లీనింగ్ అయితే ఉంది. ముందు 2 డేస్ నుండి ఎందుకో కుక్కర్ బాగా పొంగుతుంది, అది క్లీన్ చేసుకొని ముందు స్టవ్ క్లీన్ చేసుకొని అంట్లు తోముకోవాలి. మొత్తం పని అయ్యాక మళ్ళీ కలుద్దాం.
మంచి బిజీలో ఉన్నాడు పిల్లగాడు.
అమ్మయ్య, పని అయితే అయిపోయింది. మొన్న ఊరు నుంచి వచ్చేటప్పుడు ఈ బ్యాగ్ తీసుకొచ్చా. కొత్త బట్టలనే రిక్కీ కోసం తీసుకున్నాము. అంటే రిక్కీకే కాదు, నాకు మా వారికి కూడా తీసుకున్నాను. ఇలా రోల్ చేసి పెట్టుకోవడం వల్ల తక్కువ స్పేస్లో ఎక్కువ బట్టలు పడతాయి. స్పాంజెస్, అట్టపెట్టులు అన్నీ తీసేసి, గుండు సూదులు మెయిన్గా అవి తీసేసి అట్లా రోల్ చేసి పెట్టుకోవడం వల్ల తక్కువ స్పేస్లో ఎక్కువ బట్టలు పడతాయి, ఎక్కువ బరువు కూడా అనిపించదు. ఆ పేపర్స్, కవర్స్, ఆ బరువు అంతా మినిమం ఒక 2 kgs తగ్గినట్టుంది మాకైతే. ఈ ఎలానో కొత్త బట్టలు తీసుకొచ్చాం కదా, ఒక జత తీసి వేద్దాంలే అని తీస్తున్నా. కావాలంటే మిగిలినవన్నీ తర్వాత చూపిస్తా. ఇంకా రిక్కీ గారికి స్నానం చేయించి ఆడిని రెడీ చేసి నేను కూడా ఫ్రెష్ అవ్వాలి. వాడినైతే రెడీ చేసేసా. ఇంక నేను రెడీ అవుతుంటే వాడు అలా చూస్తూ కూర్చున్నాడు.
బాయ్ బాయ్ చెప్పు. బాయ్.
ఫైనల్లీ ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాం. 10కి స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ స్టార్ట్ అయ్యేసరికి 11 అయింది వీడి వల్ల. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? నర్సాపూర్ ఫారెస్ట్ పార్క్కి వెళ్తున్నాం. ఎలానో ఈరోజు మా వారి బర్త్డే కాబట్టి గుడికి వెళ్దాం అనుకున్నాము. ఇంకా ఆ గుడి ఈ గుడి అని ఏమనుకోలేదు. మా వారికి అడిగితే ఫస్ట్ ఏ గుడి కనిపిస్తే ఆ గుడికి వెళ్దాం అనుకున్నాము. ఇంకా 2 కిలోమీటర్స్ వెళ్ళంగానే ఈ రేణుకా ఎల్లమ్మ గుడి అయితే కనిపించింది. మేము ఫస్ట్ టైం వెళ్ళటం ఈ గుడికి అయితే. దర్శనం అయితే వెళ్ళంగానే అయిపోయింది. జనాలు అయితే ఎక్కువ మంది లేరు. ఈ గుడి కూడా కన్స్ట్రక్షన్ అయ్యి 13 ఇయర్స్ అయిందంట. అర్చన చేయించుకొని ఇంక వెళ్ళిపోయాము. అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో. రేణుకా ఎల్లమ్మ టెంపుల్ అని చాలాసార్లు అయితే విన్నాను, కానీ ఎప్పుడూ వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం. ఇంకా దర్శనం అవ్వగానే బయలుదేరి వెళ్ళిపోయాం. గుడి అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. ఫైనల్గా ఫారెస్ట్ రోడ్లోకి అయితే వచ్చేసాం. మామూలుగా అయితే ముందు హనుమాన్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము, కానీ మేము వెళ్ళేసరికి 12 అయిపోయింది. జనాలు ఎక్కువ మంది ఉండరు, కోతులు బాగా ఉంటాయని చెప్పి అటు వెళ్ళకుండా ఇటు వచ్చేసాం డైరెక్ట్. ఛార్జెస్ అయితే ఈ బోర్డు మీద డిస్ప్లే చేశారు, కావాలంటే చూసుకోండి. ఫైనల్గా టికెట్ తీసుకొని లోపలికైతే వచ్చేసాం. ఈ స్టెప్స్ అయితే క్రికెట్ స్టేడియంలో లాగా ఎంత బాగున్నాయో. లోపలికి రాగానే చాలా పీస్ఫుల్గా ఉంది. కానీ ఎటు చూసినా కోతులే, ఎన్ని కోతులు ఉన్నాయో. కావాలంటే లగేజ్ తీసుకెళ్ళాం, కనీసం పాల బాటిల్ కూడా లోపలికి తీసుకెళ్ళలేకపోయాం. ఎందుకంటే కోతులు ఉండటం వల్ల కోతులు అటాక్ చేస్తున్నాయని లగేజ్ ఏదున్నా బ్యాగ్స్ అక్కడ పెట్టేసి లోపలికి వెళ్ళమని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే చెప్పారు. సో వాడి పాల బాటిల్ కూడా నేను తీసుకెళ్లకుండా అట్లా ఒక టవల్ వాడి మీద వేసుకొని వెళ్ళిపోయాం అనమాట.
ఇప్పుడు మీకు చూపిస్తున్న రూట్ అయితే ట్రెక్కింగ్ రోడ్డు. ఈ రూట్ సైడ్ వెళ్ళాలంటే మినిమం హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే. కానీ మేము ఆ రూట్లో వెళ్ళలేదు, ఎవరు వెళ్ళట్లేదు కూడా. పైగా వీడితో వెళ్తే ఇబ్బంది అని మేము రెగ్యులర్ రూట్లోనే వెళ్ళాము. ఈ రూట్ మినిమం ఒక 2 కిలోమీటర్స్ వస్తుంది. మాకు వాచ్లో అయితే అప్ అండ్ డౌన్ 4000 స్టెప్స్ చూపిస్తుంది. ఒకవేళ వెళ్ళాలనుకుంటే మాత్రం కన్ఫర్మ్ స్టార్టింగ్లో మ్యాప్ ఫోటో అయితే తీసుకోండి. ఒకవేళ రూట్ మిస్ అయినా మ్యాప్ చూసుకొని వచ్చేయచ్చు. మేమైతే ముందే ఫోటో తీసుకొని ఉన్నాము. అంత ఇబ్బంది ఉండదు, కానీ తీసుకోవడం వల్ల బెనిఫిటే కాబట్టి తీసుకున్నాము. ఏదో మెడికల్ గార్డెన్ అని అయితే ఇచ్చారని మ్యాప్లో వచ్చి చూసాం, కానీ పెద్ద చెట్లు అయితే లేవు, చిన్న చిన్న చెట్లు అయితే ఉన్నాయి. ఏం లేదు, సైంటిఫిక్ నేమ్స్ రాసి చిన్న చిన్న మొక్కలు అయితే పెట్టారు. అన్నీ ఆయుర్వేద మొక్కలే. ఎక్కడికక్కడ బెంచెస్ ఉన్నాయి, వాష్రూమ్స్ ఉన్నాయి, ఇబ్బంది లేదు. కాకపోతే ఫ్రెండ్స్తో కానీ పెద్ద ఫ్యామిలీతో కానీ వస్తే బాగా ఎంజాయ్ చేస్తారు. ఒకళ్ళిద్దరు వస్తే మాత్రం భయం భయంగా ఉంటుంది. చూసారా, పుట్టలు కూడా ఉన్నాయి. అయితే పాములు కూడా ఉండే ఉంటాయి. ఇంత పెద్ద అడవిలో పాములు లేకుండా ఎట్లా ఉంటాయిలే, కానీ ఎట్లయినా మెయిన్ రోడ్డు మీద వెళ్ళటం బెస్ట్. అడవిలోకి వెళ్తే మాత్రం పాములు కన్ఫర్మ్ ఉంటాయి. కోతులు అయితే చాలా ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళండి. ఎప్పుడో స్టార్టింగ్లో కొంతమంది జనాలు కనిపించారు, మళ్ళీ ఇంత దూరం వచ్చాక ఇప్పుడే కొంతమంది జనాలు అయితే కనిపిస్తున్నారు. ఈ మొత్తం గార్డెన్లో ఫోటోలు దిగటానికి ఇది తప్ప ఇంకేం లేదు, అన్ని చెట్లు పుట్టలే. కానీ వెళ్తే గ్యాంగే వెళ్ళండి, ఒకళ్ళిద్దరు వెళ్తే మాత్రం భయపడతారు. మెయిన్గా వాటర్ బాటిల్ అయితే తీసుకొని వెళ్ళండి. మేము కంగారులో వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్ళలేదు. ఆ కొండ ఎక్కేసరికి దప్పిక బాగా వేస్తుంది. దీని టైమింగ్స్ అయితే మార్నింగ్ 9 to evening 5:30. మీరు టికెట్ తీసుకునేటప్పుడే మీ ఫోన్ నెంబర్ అయితే కన్ఫర్మ్ తీసుకుంటారు. మేబీ ఆ టైంకి బయటికి రాకపోతే ఫోన్ చేసి ఏమన్నా తెలుసుకుంటారేమో. కానీ ఏమైనా మీరు వెళ్ళే ముందు మాత్రం ఏమైనా తినేసి వెళ్ళండి. లోపలైతే ఒక్క షాపు కూడా లేదు. ఇక టికెట్ ఛార్జెస్కి వచ్చేస్తే పెద్దవాళ్ళకైతే 50 రూపీస్, చిన్న పిల్లలకైతే 30 రూపీస్. ఒకవేళ కెమెరా లోపలికి తీసుకెళ్ళాలంటే మాత్రం 100 రూపీస్. పార్కింగ్ ఛార్జెస్ కూడా ఉన్నాయి, కానీ పార్కింగ్ లోపలైతే లేదు, బయట రోడ్ మీదే పార్క్ చేసుకోవాలి. అది బండికి అయితే 10 రూపీస్, కార్కి అయితే 20 రూపీస్. మల్లేశ్వరి మూవీలో వెంకటేష్ గారు చెప్పినట్టు వెంకటేశ్వర స్వామిని చూసినప్పుడు కూడా ఎంత ఆనందం కలగలేదండి. ఇంత దూరం నడిచొచ్చింది ఈ టవర్ కోసం. అమ్మయ్య, ఇక్కడ దాకా నడుచుకొని వచ్చింది ఒక టాస్క్ అయితే, ఇప్పుడు ఈ మెట్లన్నీ ఎక్కాలి, అది రెండో టాస్క్. ఎందుకు చెప్తున్నానంటే అంత రొప్ప వస్తుంది. యూట్యూబ్లో చూసినప్పుడైతే రోడ్వే లాగానే ఉంది కదా అనుకున్నాము, కానీ కొండ ఎక్కినట్టే ఉంది. అసలు వీడితో ఎక్కడం అంటే ఇంకా ఇబ్బంది అయింది. ఇట్లా ఎత్తుకొని ఎక్కాలంటే చాలా ఇబ్బంది. సో ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఇలా చిన్న పిల్లలతో మాత్రం రావటానికి ఎక్కువ రిస్క్ చేయకండి. కానీ చూడటానికైతే చాలా బాగుంది. ఇక్కడ దాకా వచ్చిన కష్టం మొత్తం పైకెక్కి ఒక్కసారి చుట్టూ చూస్తే మొత్తం పోయింది. నేచర్ బాగా ఎంజాయ్ చేసాం. చల్లటి గాలి అయితే ఎంత బాగా వచ్చిందో.
రోజు సిటీలో పొల్యూషన్ గాలి తప్ప ఇలా న్యాచురల్ గాలి ఎంజాయ్ చేసి ఎన్ని రోజులైందో. అట్లా పీస్ఫుల్గా మినిమం ఒక గంట సేపు కూర్చొని చూసాము. ఏదో ట్రై చేశాను, బట్ కుదరలేదు. కానీ మా వారైతే అప్లోడ్ చేయమన్నారని చేస్తున్నాను. వీడికి ఎన్ని ఆట బొమ్మలు ఉన్నా కూడా నా నల్ల పూసలు నా గాజులే లాగుతూ ఉంటాడు. మొన్న ఒకసారి లాగితే గాజు చిట్లిపోయింది. గాజు చిట్లిపోయినందుకు కాదు కానీ వాడికి ఎక్కడ గీసుకుంటుందా అని భయం. అసలు లొకేషన్ అయితే చూడండి, ఏ అరకు వెళ్ళినట్టు ఉంది, ఎంత బాగుందో. అదే డ్రోన్ వ్యూ అయితే ఇంకా చాలా బాగుండేది. అంత పీస్ఫుల్గా ఉంది, అంత చల్లటి గాలి ఉంది. ఇదైతే 3 ఫ్లోర్స్ టవర్ అనమాట. లోపల కూర్చోటానికి బెంచెస్ లాగా అరేంజ్ చేశారు. చూడటానికైతే చాలా బాగుంది. ఒక సైడ్ లేక్, ఒక సైడ్ రోడ్డు, మధ్యలో అడవి. చాలా బాగా ఎంజాయ్ చేశాము. మేం చేసిన రెండో మిస్టేక్ ఏంటంటే బేబీ క్యారింగ్ బ్యాగ్ తెచ్చుకోకపోవడం. ఎట్లానో ఒక బ్యాగ్ తీసుకెళ్ళాం కదా, 2 బ్యాగులు మోయటం అవుతుంది వద్దులే అనుకొని తీసుకెళ్ళలేదు. తీరా చూస్తే మేము తీసుకెళ్ళిన బ్యాగ్ గేట్ దగ్గరే ఉంచేసాము. వీడిని ఎత్తుకోవడం ఇబ్బంది అయింది. అంటే ఎత్తుకోవడం ఇబ్బంది కాదు, ఎత్తుకొని కొండెక్కడం ఇబ్బంది అయింది. ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇంత దూరం నడిచి వచ్చినందుకు డిసప్పాయింట్మెంట్ అయితే ఏం లేదు. ఇక్కడ దాకా నడిచొచ్చిన కష్టం మొత్తం మర్చిపోయాం. మేము అలా వీడియోస్ ఫొటోస్ తీసుకుంటుంటే అనుకోకుండా మన వీడియోలోకి ఒక చిన్న గెస్ట్ వచ్చాడు. ఎవరో చూసేయండి. ఎవరో కాదండి, కోతి. అన్నట్టు అది మన గెస్ట్ కాదు, మనమే వాటి గెస్ట్లు. ఎందుకంటే అది దాని ప్లేస్, మనం దాని ప్లేస్కి వెళ్ళాం కాబట్టి. సింగిల్గా వచ్చి అందరినీ భయపెట్టేసింది. అది లాక్కోవటానికి ఎవరి దగ్గర ఏం లేవు, ఒక ఫోన్స్ తప్ప. ఎవరి ఫోన్ లాక్కుంటుందా అని భయపడుతున్నారో ఏమో. ఇక మా బొడ్డోడిని అయితే అలా కాసేపు ఆడించేసాము. ఊరు నుండి వచ్చేటప్పుడు కొత్త షూస్ తీసుకొచ్చాను, సౌండ్ వచ్చే షూస్. నడిసేవాడు కూడా నడవట్లేదు, ఆ సౌండ్ ఏంటా అని ఆలోచిస్తూ. మా బొడ్డోడైతే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఊర్లో మినిమం ఒక 10 మెంబర్స్ ఉండేసరికి ఇక్కడకు వచ్చి వారం అయింది. ఇక్కడ ఎవ్వరూ లేరు, అందుకని బయటకు తీసుకెళ్ళాము నిన్న సాయంత్రం వినాయక నిమజ్జనానికి. ఒక హాఫ్ అన్ అవర్ చూసేసి వర్షం బాగా పడుతుందని ఇంకా రిటర్న్ అయిపోయాం. ఆ వీడియో కూడా చివర్లో అప్లోడ్ చేస్తా, ఖచ్చితంగా చూడండి. అన్నట్టు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పాత వీడియోస్ కూడా ఒకసారి చూడండి. వీడికంటే వీళ్ళ డాడీ బాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఎందుకంటే ఇలాంటి సెలవు రోజుల్లోనే కదా వాడితో కొంచెం టైం స్పెండ్ చేయగలిగేది. సో ఆ కొంచెం టైం వాడితో బాగా ఎంజాయ్ చేశారు. మామూలుగా అయితే బర్త్డే అయినా సెలవు తీసుకోరు, కాకపోతే ఇవాళ హాలిడే కాబట్టి సెలవు తీసుకున్నారు. హాలిడే ఎందుకు అంటే ఇవాళ విశ్వకర్మ జయంతి, అందుకని వాళ్ళకి హాలిడే ఇస్తారు. లేదంటే ఎప్పుడు ఆఫీస్ ఆఫీస్ అంటూ వెళ్తానే ఉంటాడు, ఒక్క రోజు కూడా లీవ్ తీసుకోడు.
డే వ్లాగ్స్లో ఇంకా మా రిక్కీ గాడి వాయిస్ అయితే వినిపిస్తూనే ఉంటుంది, ఎందుకంటే వాడు కొంచెం పెద్దోడయ్యాడు కదా. ఇంకా నిద్ర తగ్గింది, గోల పెరిగింది, ఇంకా అరుస్తూనే ఉంటున్నాడు. సో ఏమనుకోకుండా స్కిప్ చేసేయండి వాడి వాయిస్ వరకు, నా వాయిస్ ఒకటి వినండి చాలు. ఇక ఫైనల్గా మొత్తం అంతా అయితే చూసేసి తిరిగి వచ్చేసి మెట్ల మీద కూర్చున్నాం కాసేపు. వీడికి పాలైతే పట్టించేసాను, కోతులైతే ఫుల్గా తిరుగుతూనే ఉన్నాయి. ఇక రిటర్న్ బ్యాక్ అవుతే ఇక్కడ నర్సాపూర్ రెస్టారెంట్లో ఎగ్ మండి అయితే తీసుకున్నాము. ఇక్కడ చాలా బాగుంటుందని చెప్పారు, అందుకనే ఇంకా ట్రై చేసాము. తినేసి రిటర్న్ బ్యాక్ అయ్యాం. మండి అయితే సూపర్ ఉంది. మనం ఎక్కడికి వెళ్ళినా రిటర్న్ బ్యాక్ వచ్చేటప్పుడు మాత్రం సూపర్ మార్కెట్కి వెళ్ళాల్సిందే, ఎందుకంటే మనం ఎక్కువ ఫుడ్ ఐటమ్స్ ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఎప్పటికప్పుడు తక్కువ క్వాంటిటీ అయితే తెచ్చుకుంటాము. పైగా ఇద్దరమే ఉంటాం కాబట్టి ఎక్కువ తెచ్చినా పాడైపోతాయని తక్కువ క్వాంటిటీస్ తెచ్చుకుంటాం. మా వారైతే ఇక్కడికి వచ్చి 4 ఇయర్స్ అయింది, అప్పటి నుంచి వెళ్ళాలనుకుంటున్నారంట. కానీ నేను వచ్చి 2 ఇయర్సే. అటు ఎటు ఎన్నిసార్లు వెళ్ళినా ఎప్పుడు వెళ్తామో ఎప్పుడు వెళ్తామో అని అనుకునేదాన్ని. ఫైనల్గా అయితే ఈ రోజు వెళ్ళటానికి కుదిరింది. ఇంకా రిటర్న్ బ్యాక్ అయిపోయాం. ఇందాక చెప్పాను కదా వినాయక నిమజ్జనం వీడియోలు కూడా అప్లోడ్ చేస్తానని, చూడండి ఎంత ట్రెడిషనల్గా జరిగాయో. ఇక్కడ లడ్డూ వేలం పాట కూడా 2.5 లక్షలు పలికిందంట. కానీ చాలా బాగా జరిగింది ఊరేగింపు. కానీ మేమైతే ఎక్కువసేపు ఉండలేకపోయాం, హాఫ్ అన్ అవరే ఉన్నాము. ఎందుకంటే వర్షం పడింది, రిక్కీగాడు ఎక్కడ తడుస్తాడా అని చెప్పి ముందు అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకాసేపు ఉంటే ఇంకాసేపు ఎంజాయ్ చేసి మీకు వీడియోస్ అప్లోడ్ చేసి చూపించేదాన్ని. మాది మెయిన్ సెంటర్ కాబట్టి ఇక్కడ హాఫ్ అన్ అవర్ వరకు ఆగింది, అందుకనే ఈ half an hour video shoot అయితే తీసుకొని ఇంక వెళ్ళిపోయాము. అన్నట్టు మనం వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మరికొన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు బాయ్ బాయ్. మేమైతే ఇదే ఫస్ట్ టైం అవుటింగ్కి వెళ్ళి వీడియో తీసుకొని ఎడిట్ చేసుకొని డబ్బింగ్ చెప్పి అప్లోడ్ చేయటం. ఇక మీదట డే వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తా, వీడితో కుదరట్లేదు. మేబీ ఈ వీకెండ్కి కన్ఫామ్గా మళ్ళీ పెద్ద వ్లాగ్ అయితే ఒకటి వస్తుంది, మా బొడ్డోడి పుట్టెంట్రుకల వ్లాగ్, అది కూడా చూడండి. ఇక మీద డే వ్లాగ్స్ కూడా కన్ఫర్మ్ అప్లోడ్ చేస్తూనే ఉంటాము. Once again happy birthday Bujji, bye bye.